Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
అమ్మ, ముఖ్యంగా కార్తీక మాసం అంతా కూడా చాలా పవిత్రమైన మాసం. మీరు ఇందాక చెప్పినట్టుగా ప్రతిరోజు ఒక విశేషం.
ప్రతి మాసం పవిత్ర మాసమే కార్తీక మాసం. ఇప్పుడు శ్రావణ మాసం రాగానే మళ్ళీ మీరు ఇదే చెప్తారుగా, అవునంటారా?
లేదమ్మా, అన్నిటికన్నా ముఖ్యంగా కార్తీక మాసమే అమ్మా.
మాఘమాసం రాగానే మాసాల మార్గశీర్షోహం అని అన్నాడని మళ్ళీ అది చెప్తామా? ఏ మాసం కాదు పవిత్రం, ప్రతిరోజు పవిత్రమైన దినమే.
కానీ కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకి చాలా విశిష్టత ఉంది.
కానీ ఋతువులమ్మా, ఋతువులు మనకి ఋతువులు మారుతూ ఉన్న కొద్దీ మన ఆహార పదార్థాలు, మన నియమాలు మారుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రకృతికి మానవుడికి ఉన్న అనుసంధానం అటువంటి ప్రకృతిలో ఏది జరుగుతుందో మార్పు నీ దేహంలో అదే జరుగుతుంది. చలికాలం రాగానే నీ దేహం ఎందుకు ముడుచుకుపోతుంది? ఎందుకు క్రీములు తెగబూసేస్తాం మనం?
<laughs>
వర్షాకాలం రాగానే ఎందుకని మనం ఎట్లా ఉంటున్నాం? ఎండాకాలం రాగానే ఎలా ఉంటున్నాం?
అవును.
ఆ ఉష్ణోగ్రతకి ఈ ఉష్ణోగ్రతకి ఏంటి అనుసంధానం? ఎందుకని చల్లనీళ్ళతో స్నానం చేస్తున్నాం మరి చలికాలం అయినా కూడా? మరి ఎంత సైన్స్ ఇదంతా.
అంటే అవును, అవునమ్మా.
అందుకని మనకు ప్రకృతిలో జరిగే మార్పులు మన దేహంలో జరుగుతున్నాయి కాబట్టి ఆ మార్పులకు తగినట్టుగా తీసుకున్న ఆహార పదార్థాలు కానీ, మన శారీరకమైనటువంటి ఏదైతే ఉందో మన కాన్స్టిట్యూషన్, శారీరక తత్వాన్ని బట్టి మనం ఎలా ఉండాలో దానికి చివరికి ప్రతిరోజు మంచి రోజే, ప్రతి మాసము మంచి రోజే. 3 ఋతువులు మంచివే కదా.
మంచివి. కానీ అమ్మా, మీరు ఇంత చెప్పినా నేను అడుగుతాను, కార్తీక సోమవారాలు విశేషం అంటారు, ప్లస్ ఈ కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి ఇంకా విశేషం అంటారు.
ఏంటది?
మామూలుగా ఏకాదశి అని చెప్పి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది, ekadashi upavasam అని చెప్పి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఏకాదశి రోజు మనం ఏం పాటించాలి, వీటి గురించి?
మొత్తం మనకి కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5 కలిపితే ఎన్నైనా?
5,
5 + 5, మనసు కలిపితే 11.
10, 11.
అదే ఏకాదశ రుద్రాభిషేకం.
ఓకే.
మన మనసుని, మన ఇంద్రియ దానిని జయించడం, స్వామిత్వం పొందడం, ఇంద్రియాలను జయించడం కోసమని సోమవారం నాడు ఏకాదశ రుద్రాభిషేకం చేస్తున్నాం. అలాగే ఏకాదశ రోజు సూర్యుడు, చంద్రుడు, భూమి ఏ విధంగా ఉంటుందో దానికి సైన్స్ ప్రకారం రాకెట్లు ఆ రోజున ఎందుకు ప్రయోగిస్తారు, ఇవన్నీ కూడా దానిని బట్టి ఆ ఏకాదశి రోజున కనుక మనం ఉపవాసం చేస్తే మనం ఏదైతే భగవంతుడి దగ్గరికి మన మనసు చేరుకోవాలనుకున్నది చాలా సీదాగా వెళ్ళడానికి ఒక అవకాశం ఏర్పడుతుందని చెప్పారు. అది అందుకని ఉత్తర ద్వారం తీశారు వైకుంఠ ఏకాదశి రోజున అనడానికి ఏమిటి? అక్కడ ఏం అడ్డు ఉండదు, ఆ ద్వారపు తలుపులన్నీ తీసుంటాయి కాబట్టి డైరెక్ట్గా మనం వెళ్ళిపోవచ్చు. అక్కడ మధ్యలో ఎవరు మీడియేటర్స్ ఉండరు, నిన్నెవరు తోసేవాళ్ళు ఉండరు, నువ్వే వెళ్ళిపోవచ్చు.
ఓకే.
<laughs>
అందుకని ఆ సమయంలో ఆ ఏకాదశి పర్వదినం రోజున భూమి, ఆకాశము, చంద్రుడు ఉన్నటువంటి స్థితిగతులను బట్టి మనకు ఆ రోజున ఉపవాసం అంటే దైవ సన్నిధిలో వసించడం వల్ల జరిగేటువంటి ఒక ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని ఏకాదశి వ్రతాలు పెట్టారు.
ద్వాదశి అమ్మ, క్షీరాబ్ది ద్వాదశి అంటారు.
క్షీరాబ్ది ద్వాదశి అది మీకు తెలిసిందే కదా, శ్రీ విష్ణుమూర్తి ఇదంతా. అందుకని ఆ రోజున తులసికి క్షీరాబ్ది ద్వాదశి రోజునే కదక్క ఉసిరికి పూజ చేసి మనకి ఉసిరి మొక్క తులసి మొక్కకి కళ్యాణం, ప్రకృతి పురుషుల యొక్క కళ్యాణం అని చెప్పి ఇటు దామోదరుడు అటు తులసికి వచ్చి కళ్యాణం చేస్తారు.
తులసి మొక్కలు పెట్టి.
అంటే ప్రకృతి పురుషుల యొక్క కళ్యాణం. ప్రకృతి అంటే ఎవరు? అమ్మవారు, ఆకాశం పురుషుడు, భూమి తల్లి. ఈ ప్రకృతి ఈ పురుషుడు యొక్క అనుసంధానం ఏదైతే ఉందో దానికి కళ్యాణం చేస్తే మన జీవితాలు కళ్యాణప్రదంగా ఉంటాయి,
అంటే శుభప్రదంగా.
శుభప్రదంగా.
ఇంత తొందరగా ఎండిచ్చేసారమ్మా.
దీంతో ఎందుకనంటే ఇప్పుడు అవన్నీ మనం మీకు అంత పుణ్యం వస్తుంది, ఇంత పుణ్యం వస్తుంది ఓలో మంది పరిగెత్తించే స్థాయి కాదు నాది.
అవునవునమ్మా.
మనకు రేషనల్ అవుట్లుక్ యుగధర్మంగా వస్తున్న రోజులు ఇవి.
అవును.
వాళ్ళకి అలాగే దాన్ని బట్టి నీకు అది వచ్చేసింది, ఉత్తర క్షణంలో నీకు పుణ్యం వచ్చేసింది, ఆహా ఓహో అని చెప్పేసేస్తే ఓ పరుగులు పెట్టేసి ఇంకా అమూర్ఖత్వంలో పడేయకూడదమ్మా. మనం ఎదుగుతూ ఉన్నాం, మనం గ్లోబలైజేషన్ అంటున్నాం, మనం మనం మన ఆ విషయాన్ని దాంట్లో అవగాహన చేసుకుని ఒక పక్కనేమో దీపావళి పండుగ రోజున ప్రకృతి అయిన మహా అంటున్నాం, వికృతి అయిన మహా అంటున్నాం, మళ్ళీ ప్రకృతినేమో ఒక పక్క నాశనం చేస్తుంటే ఆ పూజలో దోషం ఉంటుందా?
అవునమ్మా. నాశనం చేస్తుంది,
నీకు పూజను అందుకుంటుందా?
దోషమే ఉంటుంది.
మరి పూజలో దోషం చేస్తూ ఆమె అనుగ్రహం ఎలా పొందుతావు నువ్వు?
అవునమ్మా.
లక్ష్మీదేవికి మొట్టమొదటి నామం ఏంటి చెప్పు? ప్రకృత్యై నమః, వికృత్యై నమః.
ప్రకృత్యై నమః, వికృత్యై నమః.
మరి ప్రకృతికి విఘాతం కలిగించే పనులు చేసి కర్బన ఉద్గారాలు, ఇవాళ బోలెడంత కార్బన్ డైఆక్సైడ్ మన భూమికి వదిలేస్తూ ప్రకృతిని విఘాతం చేస్తూ నిన్ను అనుగ్రహించమని నువ్వు పూజలు వ్రతాలు చేస్తే ఎలా అనుగ్రహిస్తుంది?
ఆలోచించాల్సిందే ఇది అందరూ కూడా.
ఆలోచించద్దా?
అవునమ్మా.
అది ఆలోచింప చేయడమే మనం మీడియా చేయవలసిన పని. ఇలా చేస్తే 10 మంది వెళ్ళిపోతారని వాళ్ళని పరిగెత్తించేసి సెన్సేషన్ క్రియేట్ చేయొద్దు.
అవును, అంతే.
సెన్స్ మనం ఏదైతే ఇందాక జ్ఞానేంద్రియాలు అనుకున్నా ఆ జ్ఞానేంద్రియాలకు ప్రచోదనం చేయాలి తప్ప వాళ్ళని ఎక్కడికో పరిగెత్తించేసే మూర్ఖత్వంతో పరిగెట్టేట్టు చేయడం కరెక్ట్ కాదనేది.
కరెక్ట్ కాదు. <laughs>
నారదుడు ఏం చేశాడు? లోక కళ్యాణం కోసం అక్కడ మాట ఇక్కడ మాట చెప్పాడంటాం.
చెప్పాడు.
అంటావా? ఎందుకు చెప్పాడు అది?
అవునమ్మా.
లోక కళ్యాణం కోసం. జర్నలిజం అనేది లోక కళ్యాణం కోసం చేసేది. నారద మహామునికి ప్రతీకలు జర్నలిస్టులు అంటే. ఆ లోక కళ్యాణం కోసం చేయాలంటే మన పూర్వీకులు ఋషులు ఏదైతే చెప్పారో ఋషి ప్రోక్తాలని మనం వినాలి తప్ప మానవ ప్రోక్తాలు కాదు.
అవును అవును.
మనకి అథెంటిక్ ఏదంటే ఋషులు.
కరెక్ట్.
ఋషులు వాళ్ళు దర్శించి మనకు అందించి పర్వదినాలలో చొప్పించి మన చేత ఆచరింపజేసి మనల్ని ఆరోగ్యప్రదంగా ఉంచడానికి పెట్టుకున్న పండుగలో ఉన్న పరమార్థాన్ని నేటి తరానికి ఉన్న దాని కనుక చెప్పి దానిలో ఉన్న సైన్స్ని దానిలో ఉన్న శాస్త్రీయతని బోధిస్తే కరెక్ట్గా అర్థం చేసుకుంటారు.
అవునమ్మా.
అది కనుక చెప్పకుండా మనం చెప్తే అన్య మతాల వాళ్ళు మనం వేళాకోళం చేసి వేళాకోళం చేసి మనవన్నీ అబద్ధపు మాటలని చెప్పి వాళ్ళు ప్రచారం చేసి ఇప్పటికే చాలా అన్యాయం జరుగుతోంది.
అవునమ్మా,
అది మనం చెయ్యకూడదు అంటాను నేను. ఏమంటావు?
నిజమే అమ్మా, మీరు చెప్పింది 100% నిజం.
అది మరి అంగీకరించాలి, అందరూ అంగీకరించాలి అది.
నేను అంగీకరిస్తాను. అవునమ్మా, మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి ఇంతకు ముందు ఉన్న ఉమ్మడి కుటుంబాలు ఇవన్నీ ఉండటం వల్ల పెద్దవాళ్ళు ఇంట్లో ఉండి వాళ్ళకి ఇలాంటివి చిన్న చిన్న కథల రూపంలో తెలియజేస్తూ కొంచెం మన సంస్కృతి సాంప్రదాయాలు, విలువలు, బంధాలు ఇవన్నీ ఉండేదమ్మా, తెలిసేది. కానీ ఇప్పుడు అన్ని దూరం అయిపోయి ఎవరికి వాళ్ళు అయిపోయి ఇలాంటివి తగ్గిపోవటానికి కూడా ఒక రీజన్ అమ్మా. ఇప్పుడు <laughs> ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉంటారు, ఎవరిని అనడానికి లేదమ్మా, అందరూ బాధ్యులే అంతే.
ఎవరు కారకులు దీనికి చెప్పు? అందరం బాధ్యులమే అని, అందరం బాధ్యులమే. కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి పని కనుక మనం అందరం పూనుకుంటే ఈ సమాజం నాది, ఈ దేశం నాది, ఈ ధర్మం నాది అని కనుక సమాజ హితంగా వైపు కనుక మనం నడిచినట్టయితే సమాజం బాగుంటుంది.
అవును అవును అవును.
ఎవరికి వారుగా కాకుండా ఒకరికి ఒకరంగా ఉంటూ మనందరం సమాజ హితమే కోరుకుంటే అప్పుడు సమాజం, ఆ సమాజ హితం కోరుకున్న వాళ్ళే మన ఋషులు. కాబట్టి ఋషుల యొక్క మాటల్ని మనం అర్థం చేసుకుని దాన్ని తగిన రీతిలో మనం ఆచరిస్తే తప్పకుండా ప్రతిరోజు దీపావళే, ప్రతిరోజు దీపావళే.
అందరిపైన ఉంది బాధ్యత. సంతోషం అమ్మా, చాలా మంచి విషయాలు తెలియజేశారు. నిజంగా మన ధర్మం కనుమరుగైపోతుందేమో అని భయపడే రోజులకి వెళ్ళిపోతున్నాము. అలాంటి సమయంలో మీలాంటి వారి మాటలు చాలా ఉపయోగపడతాయమ్మా మా అందరికీ కూడా.
ధర్మం ఎప్పటికీ కనుమరుగవదం. సత్యం ఎలా కనుమరుగవుతుంది? సత్యం సత్యమే. ఇవాళ కాకపోతే రేపైనా బయట దాని మీద పట్టిన బూజు, దాని మీద పట్టిన అబద్ధపు ఇదంతా మనం ఊదేస్తే ఆ సత్యం బయటకు వస్తుంది, ఎప్పటికైనా వస్తుంది.
సత్యమే. అవును.
సత్యాన్ని ఎవరు ఆపలేరు, ధర్మాన్ని ఎవరు ఛేదించలేరు. ధర్మం ధర్మమే, సత్యం సత్యమే, సత్యం శాశ్వతం.
ఛేదించలేదు.
ఆ శాశ్వతమైన ధర్మమే మన సనాతన ధర్మం. That is eternal dharma.
అమ్మ, ముఖ్యంగా karthika masam అంతా కూడా చాలా పవిత్రమైన మాసం. మీరు ఇందాక చెప్పినట్టుగా ప్రతిరోజుకు ఒక విశేషం.
ప్రతి మాసం పవిత్ర మాసమే karthika masam. ఇప్పుడు శ్రవణ మాసం రాగానే మళ్ళీ మీరు ఇదే చెప్తారుగా, అవునంటారా?
లేదమ్మా, అన్నిటికన్నా ముఖ్యంగా కార్తీక మాసమే అమ్మా.
మాఘమాసం రాగానే మాసాల మార్గశీర్షోహం అని అన్నాడని మళ్ళీ అది చెప్తామా? ఏ మాసం కాదు పవిత్రం, ప్రతిరోజు పవిత్రమైన దినమే.
కానీ కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకి చాలా విశిష్టత ఉంది.
కానీ ఋతువులమ్మా, ఋతువులు మనకి ఋతువులు మారుతూ ఉన్న కొద్దీ మన ఆహార పదార్థాలు, మన నియమాలు మారుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రకృతికి మానవుడికి ఉన్న అనుసంధానం అటువంటి ప్రకృతిలో ఏది జరుగుతుందో మార్పు నీ దేహంలో అదే జరుగుతుంది. చలికాలం రాగానే నీ దేహం ఎందుకు ముడుచుకుపోతుంది? ఎందుకు క్రీములు తెగబూసేస్తాం మనం? వర్షాకాలం రాగానే ఎందుకని మనం అట్లా ఉంటున్నాం? ఎండాకాలం రాగానే ఎలా ఉంటున్నాం?
అవును.
ఆ ఉష్ణోగ్రతకి ఈ ఉష్ణోగ్రతకి ఏంటి అనుసంధానం? ఎందుకని చల్లనీళ్ళతో స్నానం చేస్తున్నాం మరి చలికాలం అయినా కూడా?
అంటే అవును అవునమ్మా.
మరి ఎంత సైన్స్ ఇదంతా. అందుకని మనకు ప్రకృతిలో జరిగే మార్పులు మన దేహంలో జరుగుతున్నాయి కాబట్టి ఆ మార్పులకు తగినట్టుగా తీసుకున్న ఆహార పదార్థాలు కానీ, మన శారీరకమైనటువంటి ఏదైతే ఉందో మన కాన్స్టిట్యూషన్, శారీరక తత్వాన్ని బట్టి మనం ఎలా ఉండాలో దానికి చివరికి ప్రతిరోజు మంచి రోజే, ప్రతి మాసము మంచి రోజే. 3 ఋతువులు మంచివే కదా.
మంచివి. కానీ అమ్మా మీరు ఇంత చెప్పినా నేను అడుగుతాను, కార్తీక సోమవారాలు విశేషం అంటారు, ప్లస్ ఈ కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి ఇంకా విశేషం అంటారు.
ఏంటది?
మామూలుగా ఏకాదశి అని చెప్పి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది, ఏకాదశి ఉపవాసం అని చెప్పి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఏకాదశి రోజు మనం ఏం పాటించాలి, వీటి గురించి.
మొత్తం మనకి కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5 కలిపితే ఎన్నైనా?
5,
5 + 5 మనసు కలిపితే 11.
10, 11.
అదే ఏకాదశ రుద్రాభిషేకం.
ఓకే.
మన మనసుని, మన ఇంద్రియ దానిని జయించడం, స్వామిత్వం పొందడం, ఇంద్రియాలను జయించడం కోసమని సోమవారం నాడు ఏకాదశ రుద్రాభిషేకం చేస్తున్నాం. అలాగే ఏకాదశ రోజు సూర్యుడు, చంద్రుడు, భూమి ఏ విధంగా ఉంటుందో దానికి సైన్స్ ప్రకారం రాకెట్లు ఆ రోజున ఎందుకు ప్రయోగిస్తారు, ఇవన్నీ కూడా దానిని బట్టి ఆ ఏకాదశి రోజున కనుక మనం ఉపవాసం చేస్తే మనం ఏదైతే భగవంతుడి దగ్గరికి మన మనసు చేరుకోవాలనుకున్నది చాలా సీదాగా వెళ్ళడానికి ఒక అవకాశం ఏర్పడుతుందని చెప్పారు అది.
ఆహా.
అందుకని ఉత్తర ద్వారం తీశారు వైకుంఠ ఏకాదశి రోజున అనడానికి ఏమిటి, అక్కడ ఏం అడ్డు ఉండదు, ఆ ద్వారపు తలుపులన్నీ తీసుంటాయి కాబట్టి డైరెక్ట్గా మనం వెళ్ళిపోవచ్చు. అక్కడ మధ్యలో ఎవరు మీడియేటర్స్ ఉండరు, నిన్నెవరు తోసేవాళ్ళు ఉండరు, నువ్వే వెళ్ళిపోవచ్చు.
ఓకే. <laughs>
అందుకని ఆ సమయంలో ఆ ఏకాదశి పర్వదినం రోజున భూమి, ఆకాశము, చంద్రుడు ఉన్నటువంటి స్థితిగతులను బట్టి మనకు ఆ రోజున ఉపవాసం అంటే దైవ సన్నిధిలో వసించడం వల్ల జరిగేటువంటి ఒక ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని ఏకాదశి వ్రతాలు పెట్టారు.
ద్వాదశి అమ్మ, క్షీరాబ్ది ద్వాదశి అంటారు.
క్షీరాబ్ది ద్వాదశి అది మీకు తెలిసిందే కదా, శ్రీ విష్ణుమూర్తి ఇదంతా. అందుకని ఆ రోజున తులసికి క్షీరాబ్ది ద్వాదశి రోజునే కదక్క ఉసిరికి పూజ చేసి మనకి ఉసిరి మొక్క తులసి మొక్కకి కళ్యాణం, ప్రకృతి పురుషుల యొక్క కళ్యాణం అని చెప్పి ఇటు దామోదరుడు అటు తులసికి వచ్చి కళ్యాణం చేస్తారు.
తులసి మొక్కలు పెట్టి.
అంటే ప్రకృతి పురుషుల యొక్క కళ్యాణం. ప్రకృతి అంటే ఎవరు? అమ్మవారు, ఆకాశం పురుషుడు, భూమి తల్లి. ఈ ప్రకృతి పురుషుడి యొక్క అనుసంధానం ఏదైతే ఉందో దానికి కళ్యాణం చేస్తే మన జీవితాలు కళ్యాణప్రదంగా ఉంటాయి,
అంటే శుభప్రదంగా.
శుభప్రదంగా.
ఇంత తొందరగా ఎండిచ్చేసారమ్మా.
దీంతో ఎందుకనంటే ఇప్పుడు అవన్నీ మనం మీకు అంత పుణ్యం వస్తుంది, ఇంత పుణ్యం వస్తుంది బోలో మంది పరిగెత్తిచ్చే స్థాయి కాదు నాది.
అవునవునమ్మా.
మనకు రేషనల్ అవుట్లుక్ యుగధర్మంగా వస్తున్న రోజులు ఇవి.
అవును.
వాళ్ళకి అలాగే దాన్ని బట్టి నీకు అది వచ్చేసింది, ఉత్తర క్షణంలో నీకు పుణ్యం వచ్చేసింది, ఆహా ఓహో అని చెప్పేసేస్తే ఓ పరుగులు పెట్టేసి ఇంకా అమూర్ఖత్వంలో పడేయకూడదమ్మా. మనం ఎదుగుతూ ఉన్నాం, మనం గ్లోబలైజేషన్ అంటున్నాం, మనం మనం మన ఆ విషయాన్ని దాంట్లో అవగాహన చేసుకుని ఒక పక్కనేమో దీపావళి పండుగ రోజున ప్రకృతి అయిన మహా అంటున్నాం, వికృతి అయిన మహా అంటున్నాం, మళ్ళీ ప్రకృతినేమో ఒక పక్క నాశనం చేస్తుంటే ఆ పూజలో దోషం ఉంటుందా?
అవునమ్మా. నాశనం చేస్తుంది,
నీకు పూజను అందుకుంటుందా?
దోషమే ఉంటుంది.
మరి పూజలో దోషం చేస్తూ ఆమె అనుగ్రహం ఎలా పొందుతావు నువ్వు?
అవునమ్మా.
లక్ష్మీదేవికి మొట్టమొదటి నామం ఏంటి చెప్పు? ప్రకృత్యై నమః, వికృత్యై నమః.
ప్రకృత్యై నమః, వికృత్యై నమః.
మరి ప్రకృతికి విఘాతం కలిగించే పనులు చేసి కర్బన ఉద్గారాలు, ఇవాళ బోలెడంత కార్బన్ డైఆక్సైడ్ మన భూమికి వదిలేస్తూ ప్రకృతిని విఘాతం చేస్తూ నిన్ను అనుగ్రహించమని నువ్వు పూజలు వ్రతాలు చేస్తే ఎలా అనుగ్రహిస్తుంది?
ఆలోచించాల్సిందే ఇది అందరూ కూడా.
ఆలోచించద్దా?
అవునమ్మా.
అది ఆలోచింప చేయడమే మనం మీడియా చేయవలసిన పని. ఇలా చేస్తే 10 మంది వెళ్ళిపోతారని వాళ్ళని పరిగెత్తించేసి సెన్సేషన్ క్రియేట్ చేయొద్దు.
అవును అంతే.
సెన్స్ మనం ఏదైతే ఇందాక జ్ఞానేంద్రియాలు అనుకున్నా ఆ జ్ఞానేంద్రియాలకు ప్రచోదనం చేయాలి తప్ప వాళ్ళని ఎక్కడికో పరిగెత్తించేసి మూర్ఖత్వంతో పరిగెత్తేట్టు చేయడం కరెక్ట్ కాదనేది.
కరెక్ట్ కాదు.
నారదుడు ఏం చేశాడు? లోక కళ్యాణం కోసం అక్కడ మాట ఇక్కడ మాట చెప్పాడంటాం.
చెప్పాడు.
అంటావా? ఎందుకు చెప్పాడు అది?
అవును.
లోక కళ్యాణం కోసం. జర్నలిజం అనేది లోక కళ్యాణం కోసం చేసేది. నారద మహామునికి ప్రతీకలు జర్నలిస్టులు అంటే. ఆ లోక కళ్యాణం కోసం చేయాలంటే మన పూర్వీకులు ఋషులు ఏదైతే చెప్పారో ఋషి ప్రోక్తాలని మనం వినాలి తప్ప మానవ ప్రోక్తాలు కాదు.
అవును అవును.
మనకి అథెంటిక్ ఏదంటే ఋషులు.
కరెక్ట్.
ఋషులు వాళ్ళు దర్శించి మనకు అందించి పర్వదినాలలో చొప్పించి మన చేత ఆచరింపజేసి మనల్ని ఆరోగ్యప్రదంగా ఉంచడానికి పెట్టుకున్న పండుగలో ఉన్న పరమార్థాన్ని నేటి తరానికి ఉన్న దాని కనుక చెప్పి దానిలో ఉన్న సైన్స్ని దానిలో ఉన్న శాస్త్రీయతని బోధిస్తే కరెక్ట్గా అర్థం చేసుకుంటారు.
అవునమ్మా.
అది కనుక చెప్పకుండా మనం చెప్తే అన్య మతాల వాళ్ళు మన వేళాకోళం చేసి మనవన్నీ అబద్ధపు మాటలని చెప్పి వాళ్ళు ప్రచారం చేసి ఇప్పటికే చాలా అన్యాయం జరుగుతోంది.
అవునమ్మా.
అది మనం చెయ్యకూడదు అంటాను నేను. ఏమంటావు?
నిజమే అమ్మా, మీరు చెప్పింది 100% నిజం, నేను అంగీకరిస్తాను.
అది మరి అంగీకరించాలి, అందరూ అంగీకరించాలి. అది
అవునమ్మా, మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి ఇంతకు ముందు ఉన్న ఉమ్మడి కుటుంబాలు ఇవన్నీ ఉండటం వల్ల పెద్దవాళ్ళు ఇంట్లో ఉండి వాళ్ళకి ఇలాంటివి చిన్న చిన్న కథల రూపంలో తెలియజేస్తూ కొంచెం మన సంస్కృతి సాంప్రదాయాలు విలువలు బంధాలు ఇవన్నీ ఉండేదమ్మా, తెలిసేది. కానీ ఇప్పుడు అన్ని దూరం అయిపోయి ఎవరికి వాళ్ళు అయిపోయి ఇలాంటివి తగ్గిపోవటానికి కూడా ఒక రీజన్ అమ్మా. ఇప్పుడు <laughs> ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉంటారు, ఎవరిని అనడానికి లేదమ్మా, అందరూ బాధ్యులే అంతే.
ఎవరు కారకులు దీనికి చెప్పు? అందరం బాధ్యులమే అని, అందరం బాధ్యులమే. కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి పని కనుక మనం అందరం పూనుకుంటే ఈ సమాజం నాది, ఈ దేశం నాది, ఈ ధర్మం నాది అని కనుక సమాజ హితంగా వైపు కనుక మనం నడిచినట్టయితే సమాజం బాగుంటుంది.
అవును అవును అవును.
ఎవరికి వారుగా కాకుండా ఒకరికి ఒకరంగా ఉంటూ మనందరం సమాజ హితమే కోరుకుంటే అప్పుడు సమాజం, ఆ సమాజ హితం కోరుకున్న వాళ్ళే మన ఋషులు. కాబట్టి ఋషుల యొక్క మాటల్ని మనం అర్థం చేసుకుని దాన్ని తగిన రీతిలో మనం ఆచరిస్తే తప్పకుండా ప్రతిరోజు దీపావళే, ప్రతిరోజు దీపావళే.
అందరిపైన ఉంది బాధ్యత.
సంతోషం అమ్మా, చాలా మంచి విషయాలు తెలియజేశారు. నిజంగా మన ధర్మం కనుమరుగైపోతుందేమో అని భయపడే రోజులకి వెళ్ళిపోతున్నాము. అలాంటి సమయంలో మీలాంటి వారి మాటలు చాలా ఉపయోగపడతాయమ్మా మా అందరికీ కూడా.
ధర్మం ఎప్పటికీ కనుమరుగవదమ్మ. సత్యం ఎలా కనుమరుగవుతుంది? సత్యం సత్యమే. ఇవాళ కాకపోతే రేపైనా బయట దాని మీద పట్టిన బూజు, దాని మీద పట్టిన అబద్ధపు ఇదంతా మనం ఊదేస్తే ఆ సత్యం బయటకు వస్తుంది, ఎప్పటికైనా వస్తుంది.
సత్యమే. అవును,
సత్యాన్ని ఎవరు ఆపలేరు, ధర్మాన్ని ఎవరు ఛేదించలేరు. ధర్మం ధర్మమే, సత్యం సత్యమే, సత్యం శాశ్వతం.
ఛేదించలేదు.
ఆ శాశ్వతమైన ధర్మమే మన సనాతన ధర్మం. That is eternal dharma. Okay, మంచిదమ్మా, అందరికీ శుభాకాంక్షలు.
Thank you అమ్మా, ధన్యవాదాలమ్మా. మీకు కూడా అమ్మా.